రావు గారికి, అదేవిధంగా గూడూరు నుంచి వచ్చిన మండల పరిశీలకులు నరసింహులు గారికి, మన తోటపల్లి గూడూరు సొసైటీ అధ్యక్షుడు కొత్తగా నూతనంగా ఎన్నికైన సురేష్ రెడ్డి గారికి, అదేవిధంగా పేడూరు సొసైటీకి నూతన అధ్యక్షుడిగా ఎన్నికైన నారాయణ కృష్ణరావు గారికి, కోటయ్య నాయుడు గారికి, వేదిక మీద ఉన్న పెద్దలు, ఇక్కడికి వచ్చిన గ్రామ కమిటీ అధ్యక్షులు, మండల నాయకులు అందరికీ నా నమస్కారాలు. మన సర్వేపల్లి నియోజకవర్గంలో కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా ఒక క్రమశిక్షణ కలిగి ఎవరు కూడా మన నాయకుడు చంద్రమోహన్ రెడ్డి మాట ఏది చెప్తే అది వేదంలాగా ఉండే నాయకత్వం కార్యకర్తలకు ఉండాలని చెప్పేదాన్ని కూడా గర్వపడతా ఉన్నాను నేను. ఇక్కడ ఏమి ఫలానా ఉండాలా, ఈ మండలానికి ఈ రిజర్వేషన్ ఇద్దాము ఇదేనంటే దాని ప్రకారం అందరూ నడుచుకునేవాళ్ళు. ఇక్కడ ఎవరు వ్యతిరేకించేవాళ్ళు కూడా కాదు. ఈరోజు కూడా ఈ పరిశీలకుల ఆధ్వర్యంలో ఓన్లీ మండల ప్రధాన కార్యదర్శి, మండల అధ్యక్షుడు, మండల ప్రధాన కార్యదర్శి వరకే వాళ్ళకి ఆదేశాలు ఉన్నాయి. మరో కమిటీ ఏంటంటే తర్వాత ఆల్రెడీ అయిపోయింది కమిటీ కూడాను, ఆ కమిటీ మళ్ళా ప్రకటిస్తారు. ఈ రెండింటి వరకు పరిశీలకుల ఆధ్వర్యంలో జరగడం జరిగింది. మనం కూడా తోటపల్లి సర్వేపల్లి నియోజకవర్గంలో తోటపల్లిగూడూరు మండలంలో నాయకులైతేమి కార్యకర్తలు అందరూ కూడా గత ఐదు సంవత్సరాల్లో మనం వైసీపీ గవర్నమెంట్లో అందరూ చాలా వరకు అందరూ ఇబ్బందులు పడ్డారు. దొంగ కేసులతో ఇప్పుడు చెప్పాడు, జీవా చెప్పాడు, ఒక జీవానే కాదు అన్ని గ్రామాల్లో కూడా ప్రతి చిన్నదానికి కూడా చాలా ఇబ్బంది పెట్టడం జరిగింది. ఆ ఫలితమే ఈరోజు కాకాని గోవర్ధన్ రెడ్డి అనుభవిస్తూ ఉన్నాడు. ఈరోజు దొంగ కేసులు పెట్టిన, బలహీన వర్గాల మీద పెట్టిన దొంగ కేసులు ఫలితమే ఈరోజు ఆయన ఆయన మీదే దొంగ కేసు కాదు, ఆయన మీద యాక్చువల్ కేసే. ఆ కేసుతో ఈరోజు ఆయన జైల్లో అనుభవిస్తూ ఉన్నాడు. ఈ చిన్నగా చెప్పాలంటే ఎన్నో కేసులు ముందు గంగాధర్ కాడి నుంచి ఎత్తుకుంటే ఆయన పొలం గ్రామరత్నమైతే అది ఫారెస్ట్ అని చెప్పేసి కోటి రూపాయలు ఉండే రొయ్యలు, కోటి కోటిన్నర ఉండే రొయ్యల్ని బీకెనాల్కి వదిలేయడం జరిగింది. ఆ రోజు నాలుగు వందల మంది పోలీస్ ఫారెస్ట్ వాళ్ళు అందరి ఆధ్వర్యంలో అక్కడుండే వెంకటేశ్వర పాళెం బాబిరెడ్డి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాను. ఆయన పోలీస్ ఫారెస్ట్ ఆఫీసర్తో పోయి వాళ్ళని బయటికి కూడా చట్టాల్లో కూడా పోయేదానికి లేకుండా, అంటే రోడ్డుకి పోయేదానికి కూడా లేకుండా వాళ్ళందరికీ చాలా ఇబ్బంది పెట్టడం జరిగింది ఆ రోజు.
చంద్రమోహన్ అని కూడా ఫోన్ చేశారు, మీరు తప్పు చేస్తున్నారంటే లేదు సార్ మీరు వీటిలో జోక్యం చేసుకోకూడదని ఆ మంగమ్మ డిఎఫ్ఓ చెప్పడం జరిగింది. ఆ రోజు ఈరోజు అనిపిస్తున్నారు కోర్టులో కూడా ఆ ఒక లక్ష రూపాయలు మారుతి ప్రసాద్ అనేవాడికి ఒక లక్ష రూపాయలు, ఇద్దరు చెరొక రెండు లక్షల రూపాయలు, ఆయన వాళ్ళకి ఒక లక్ష వీళ్ళకి ఒక లక్ష పెనాల్టీ అయిపోయింది. ఎంతో కాదు కొద్దైనా కూడా వాళ్ళ సర్వీసులు అది ఒక రిమార్క్ అయింది. అదేవిధంగా మునిరత్నంని వాళ్ళ దగ్గర డెబ్బై మంది మీద వెంకటేశ్వరపాడులో కేసులు పెట్టింది. డెబ్బై మంది మీద మహిళలు అందరినీ అందరి మీద ఇప్పటికి వాళ్ళ మీద రౌడీ షీట్ ఉంది నలుగురు ఐదుగురి మీద వెంకటేశ్వరపాడులో. అదేవిధంగా వెంకటాచలం మండలంలో నాగేంద్ర ప్రసాద్ ఆయన ఒక టవర్ సెల్ టవర్ కొట్టేశారు. ఎక్కడో ఒక రెండు సెంట్లు ఉందంట ఆయన కాటాను, దాన్ని కాటాను పగలగొట్టి చేశారు. అక్కడ అక్కడ కూడా ఒక రాజగోపాల్ అని అంటే వాడిని కూడా జైలుకి పంపించారు. రాజేంద్ర అంటే ఆయన ఫ్లెక్సీ కట్టాడు మన చంద్రబాబు నాయుడు ఫ్లెక్సీ. ఆ ఫ్లెక్సీ కట్టిన దానికి అక్కడ గొడవ పెట్టి నాన్ బెయిలబుల్ కేసు పెట్టి ఆ ఒడ్డుపల్లి వాళ్ళందరూ కూడా వీళ్ళు చిన్న పిల్లకాయలు పిల్లకాయలు కూడా వాళ్ళని భార్య పిల్లలు దూరంగా దాదాపు నలభై ఐదు రోజులు రెండు నెలలు వాళ్ళు జైల్లో ఉండడం జరిగింది. అదేవిధంగా చిన్న చెరుకుల్లో కరుణాకర్ అని చెప్పేసి ఆయన ఒక వేరే వాళ్ళకి ఒక ఐదు లక్షల రూపాయలు డబ్బులు ఇవ్వాల్సినట్టుగా ఉండింది. మా దగ్గరకు వస్తే చెప్పాము, నేను మా బ్రదర్ ఇద్దరం వాళ్ళు కష్టపడే డబ్బులు కట్టాలని చెప్పాము. మనం వాటిలో వ్యతిరేకమేం కాదు, డబ్బులు ఎవరైనా కట్టాల్సి ఉంటే మన కాదు ఎవరైనా కట్టాలని చెప్తాం. ఆ కేసుకు సంబంధించి కాకాని అడ్డం అడ్డం పెట్టుకొని ఆయన భార్య కూతురు సమక్షంలో వాళ్ళ అమ్మాయిని రేప్ చేయబోయినట్టు కేసు పెట్టారు. Rape case, attempt rape case పెట్టారు. ఆ అమ్మాయి చదువుకుంటా ఉంది, ఈరోజు బెంగళూరులో ఉద్యోగం చేసుకుంటుంది కూతురు. ఈరోజు రోజు ఆ కేసుకి ఇక్కడ రావాలంటే ఇబ్బంది ఉంది. సంబంధాలు వస్తున్నాయి కూడా ఈ కేసు కేసు ఏదో ఫైనల్ అయిన దాకా పెళ్లి చేసుకుని చూడు ఎంత దుర్మార్గం. నేను సింపుల్గా ఎంతోమంది ఆవేదన ఉంది ఇక్కడ, అంతమందిని ఇబ్బంది పెట్టారు. ప్రతి కార్యకర్తని ఇప్పుడు ఇక్కడ రామ్మోహన్ ఉన్నాడు, ఆ రామ్మోహన్కు రోజు నిరంతరము ఇబ్బంది అయింది. ఆయన కూడా ఆయన మీద కూడా పాస్ కేసు పెట్టాలని చూశారు, చెప్పారు నాకు ఏం కాదు రామ్మోహన్ ధైర్యంగా ఉండని చెప్పి చెప్తాను జరిగింది. అప్పుడు ఈత కూడా వెంకటరమణ అయితే ఏమి, జేవాక్ అయితే ఏమి అన్న మా మా దగ్గర ఓపెన్ తాగుతూ మా మీద రెండు కొత్తలు ఇస్తున్నారు. ఎప్పుడు కానీ చంద్రమోహన్ అని కానీ నిరంతరం కార్యకర్తలకు అండగా ఉంటే మేము ఉన్నామని ఈ బట్టే గట్టిగా ఉండేవాళ్ళు ఈరోజు పార్టీ ఈ ఐదు సంవత్సరాలు నిలబడగలిగిందని కూడా మీకు తెలియజేస్తా ఉన్నాను. ఇంకా ఏదో వాళ్ళు ఊహించుకుంటా ఉన్నారు.
పదకొండు సీట్లతో మనకు అధికారం వేయడం జరిగింది. వాళ్ళు పదకొండు సీట్లు వచ్చినాయి, మనకు మంచి మెజార్టీతో అధికారం ఇచ్చారు. ఇప్పుడు మనం కూడా సరిగా ఉండకుండా వాళ్ళు ఏంటంటే అబద్ధాలుగా చేసే చెప్పే అంత సోషల్ మీడియా ఉంది వాళ్ళకి. మనం అవేర్నెస్గా ఉండాలి. మన కార్యకర్తలు మనం చేసింది మనం చెప్పుకోలేని పరిస్థితిలో ఉన్నాం. మనం ఏం చేస్తున్నాం? సంక్షేమ కార్యక్రమాలు ఈరోజు బీహార్లో నాలుగు వందల రూపాయలు పెన్షన్, బీహార్ నాలుగు వందల రూపాయలు ఏడు వందలు ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. వాళ్ళకి నాలుగు వందలు ఇచ్చేది ఏడు వందలు అంటే పెద్ద అమౌంటే, పదకొండు వందల రూపాయలు. ఇప్పుడు ఏడు వందలతో కూడా వాళ్ళ ఎలక్షన్స్ వచ్చినాయి. ఎలక్షన్స్లో హామీ నాలుగు వందలు ఇస్తున్నాం, ఏడు వందలు ఇస్తున్నాం అని. మనం ఎన్టీఆర్ ముఖ్యమంత్రి అవ్వగానే ముప్పై రూపాయలు పెన్షన్ పెట్టాం. దాన్ని డెబ్బై రూపాయలు చేసింది మనమే. డెబ్బైని రెండు వందల రూపాయలు రాజశేఖర రెడ్డి చేశాడు. దాన్ని మళ్ళా వెయ్యి పెంచింది మనమే. తర్వాత వెయ్యి పెంచింది కూడా చంద్రబాబు నాయుడు గారే. తర్వాత ఆయన వెయ్యి కూడా ఇచ్చిన మాట ప్రకారం నాలుగు వేల రూపాయలు రాగానే ఇవ్వడం కూడా జరిగింది. ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తాం. ఇప్పుడు కూడా మనం రాగానే ఆయన ఐదు సంవత్సరాల్లో పెంచుకుంటూ పోయాడు. ఇప్పుడు మనం రాగానే ఇచ్చేయాలంటే అన్ని ఇప్పుడు రాగానే చెప్పాం కదా, మనం ఇచ్చి ఇస్తున్నాం కదా, గ్యాసులు ఇస్తా ఉన్నాం, ఆ తల్లికి వందనం ఇస్తా ఉన్నాం.